వంకాయ ఫ్రై అండి. చూసారండి, వంకాయ ఫ్రై అయిపోయింది. మన మిద్దె మీద వంకాయలు ఇంత ఫాస్ట్గా ఇగురైపోయింది. మన మిద్దె మీద వంకాయలతో ఫ్రై చేశాను. గుత్తి వంకాయ కూర వండుదాం అనుకున్నాను, లేట్ అయిపోయింది, బయటికి వెళ్ళాలి, అందుకని వంకాయలు ఉన్నాయి కదా అని ఫ్రై చేసేసాను ఈరోజు. చాలా ఈజీ సింపుల్ కూర. ఎనప మూకుడులో వండాను అండి. సింపుల్, ఉప్పు కారం పసుపు అంతే. నమస్తే అండి. ఎడినం ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ బెండ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో. రెండు పెట్టాను ఒక్కొక్క కుండీలో. కొత్త మట్టి, నేను కిచెన్ వేస్ట్ మట్టి అంతా ఎండబెట్టేసి పాత మట్టి కిచెన్ వేస్ట్ ఎరువు కలుపుకుని కొబ్బరి పొట్టు కలుపుకుని పెట్టాను. చాలా బాగా వస్తుంది లిక్విడ్ పోషకాలు. పద్మాంటి కోడిగుడ్లు వంట నూనె ద్రావణం ఏంటంటే నా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి, ఒకసారి చూడండి. మీకు మళ్ళీ చేసి చూపిస్తే మళ్ళీ మీకు బోర్ కొడుతుందని చేయట్లా. ఈ పువ్వులు చూడండి ఎంత బాగా పూస్తున్నాయో. కాగడా మళ్ళీ ఎన్ని పూలు భలే పూసినాయి. ఈ కాఫీ మొక్క అడిగారు, నేను చాలా చిన్న మొక్క కొనుక్కుని పెంచుకున్నానండి. దీని వయసు నాలుగు సంవత్సరాలు ఉంటుంది, అందుకు ఇంత బాగా పెరిగింది. ఎడినం కలర్ చూడండి. ఈ ములక్కాయ చూడండి ఎంత పొడవు ఉందో. ఒక్క ములక్కాయ కూర అయిపోతుంది. ఎంత ఉందో చూడండి. ఇదిగోండి దీని కుండీ ఇది. మీరు కుండీ కూడా చూపించమంటున్నారు, అదిగోండి ఇది కుండీ. ఎంత బాగుందో చూడండి. ఏమవుదు, అక్కడ మండ ఇరిగినా అక్కడి నుంచి చిగురు వస్తుంది. ఎంత ఉందో చూడండి.
కింద పెట్టు, నీ హైట్
ఇది మాక ఎంత ఉంది
కింద నీ నీ హైట్ పెట్టు, కింద నుంచి పెట్టు, నీ కాళ్ళ దగ్గర నుంచి పెట్టు.
అదిగోండి.
ఆల్మోస్ట్ నీ భుజాల దాకా వచ్చిందా?
రాలేదు అంటే మీటర్న్నర ఉంటుంది.
కొంచెం అదే.
కుండీలో ఫస్ట్ టైం ఇంత బాగా ముల మునక్కాయ వచ్చింది. మనం ఇచ్చే లిక్విడ్ పోషకాలే. బాగుంది. ఇప్పుడు ఈ ఆకును కూడా నేను వేస్ట్ చేయను. ఏం చేస్తానంటే మల్చింగ్గా వేసేస్తా, ఇట్లా దాంట్లోనే వేసేస్తా. మళ్ళీ అక్కడి నుంచి చిగురు వస్తుంది. ఇదిగోండి ఇంకో ములక్కాయ ఉంది, కోద్దాం. ఎంత పెద్దగా ఉందో.
ములక్కాయలు కొయ్యాలంటే ఒక యుద్ధం లాగానే ఉంది. కోయిలమ్మ చూడండి ఎట్టా అరుస్తుందో. ఇదిగోండి రెండు ములక్కాయలు. ఇప్పటికి అయిపోయింది ఈ సీజన్కి ములక్కాయలు, మళ్ళీ వస్తాయి, పూలు పోస్తున్నాయి చూడండి. దగ్గరికి వెళ్ళొద్దు. ఒక ఏక ఏక పుచ్చుకుని భయం లేకుండా పోయింది, అల్లరి చేయట్లేదు, చక్కగా మొక్కల కింద పడుకుంటున్నాయి. ఎండాకాలం కదా, ఎండలు ఎట్లా వేస్తున్నాయి అసలు భలే. మనకి నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఇన్ని పక్షులు ఇన్ని ఇంత హ్యాపీగా తిరుగుతున్నాయి అంటే. ఇదిగోండి తెల్ల నేరేడు, తెల్ల నేరేడు దగ్గరికి రండి. ఇది నల్ల నేరేడు అని తీసుకుంటే తెల్ల నేరేడు అయింది. పెద్ద చెట్టు కూడా కాసింది, మీకు చూపించలే, రాలిపోతుంది. రాలిపోతుంటే నేను తినేస్తున్నా మొక్కలకు నీళ్ళు పట్టినప్పుడు. తెల్ల నేరేడు కూడా చాలా స్వీట్గా ఉంటుంది. మామూలు ముల అమ్మ ఇరిగిపోయింది. మామూలు ములక్కాయకి ఈ ములక్కాయకి తేడా చూడండి, మూడింతలు ఉంది ఈ ములక్కాయ. అసలు ఈ ములక్కాయ భలే రుచి ఉంటుంది, ఎంత రుచి అంటే చెప్పలేను.
ఇరిగిపోయింది, ఓపెన్ చేసి చూపించాను.
ఇది ఇదిగో లేతగా ఉంది, భలే లావుగా ఉన్నా కూడా భలే లేతగా ఉంటుంది. ఏమేసి వండుతానో తెలియదు ఈ ములక్కాయని, చూడాలి కిందకి వెళ్ళినాక. అసలు వంకాయలు ఎన్ని కాసినాయో చూద్దాం రండి. వంకాయలు రోజు ఇడిచి రోజు హార్వెస్ట్ వచ్చేస్తున్నాయి మనకి. ఈ ఒక్క పచ్చిమిర్చి చెట్టే చూడండి నిదర్శనం. అబ్బా ఎన్ని కాయలండి బాబు, ఎన్ని కాయలండి బాబు. ఇట్లాంటి చెట్లు ఉంటే ఎంత హ్యాపీనా. ఇదిగోండి చెట్టుకి అప్పటికి ఎంత బాగా చూసుకుంటానో, వైట్ ఫ్లైస్ వచ్చేసినాయి. వీటితోనే డేంజరు. ఒక్క ఆకే ఉంది.
బాగా కట్ చేసి కింద వేసి.
ఈ ఆకును మనం ఇట్లా చేత్తో చూసుకుంటే మనకి చాలా మంచిది, చేతిని మించిన ఆయుధం లేదు. ఇదిగోండి ఇక్కడ బచ్చలాకు ఇక్కడ కట్ చేశాను కదా, ఒకసారి చూడండి. ఇక్కడ ఇట్లా మూడు మండలుగా చిగుర్లు వచ్చేస్తున్నాయి మనకి. ఇది ఇట్లా ప్రూనింగ్ చేసుకుంటాం వల్ల. బీరకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, వంకాయలు అయితే ఇక చాలా వస్తాయి, కోసేస్తాయి. ఎందుకు వచ్చానంటే గుత్తొంకాయ కూర చాలామంది అందరూ ఉన్నారు. సరే అందరికీ కావాలంటే ఇంకాసిన గుత్తొంకాయలు అయితే ఇంకా బాగుంటాయని గుత్తొంకాయల కోసం వస్తే అసలు వంకాయ మళ్ళీ తోటలాగా తయారైంది. సరే హార్వెస్ట్ చేసేస్తాను. ఫస్ట్ బెండకాయ నుంచి చేస్తున్నా. బెండకాయలు ముదిరిపోతున్నాయి నాకు, సాంబార్లోకి రెండు వచ్చినా బాగుంటున్నాయి.
ఇదిగోండి వచ్చేయండి, ఎంత బాగున్నాయి చూడండి, కోసుకుందాం. ఇదిగోండి, ఎందుకు నేను వంగ తోట పెట్టింది. కోసిన కొద్దికి మనకు వంకాయలు వస్తాయి, ఎంతో హ్యాపీగా ఉంటుంది. నేను గుత్తి వంకాయ కోసం వచ్చి వచ్చేపాటికి ఇవన్నీ పెరిగిపోయినాయి. మళ్ళీ మనకి మళ్ళీ మనకి హార్వెస్ట్ అయిపోతుంది కదా. ఈ వంకాయలతో ఎన్ని అయినా చేసుకోవచ్చు. ఏమంటారు, కూరగాయల్లో రారాజు ఎవరయ్యా అంటే వంకాయే. మొన్న అత్తమ్మకు ఇచ్చొచ్చాను వంకాయలు, ఆకుకూరలు, మామిడికాయలు, బచ్చల కూర, తోటకూర. తెల్ల వంకాయ మట్టుకి ఇంత కోసేయాలి, ఇంత కోసేయాలి. తెల్ల వంకాయ మట్టుకి పెరగదు. గుత్తి వంకాయ కోసం అండి. ఇదిగోండి ఇదిగోండి, అసలు ఏం పెరుగుతున్నాయి చెట్లు. ఇది చిన్నగా ఉంది, ఇది కొయ్యను, అవి ఉంచేద్దాం. ఇదిగోండి ఇదిగోండి తెల్ల వంకాయలు. ఇదిగోండి అటుబాదండి. ఇదిగోండి ఇక్కడ గుత్తి వంకాయ ఉంది. ఎంత హ్యాపీ అండి, ఒక్కొక్క చెట్టును ఒక వంకాయ వస్తుంది. ఇంకో రోజు కొత్తలేండి, రౌండ్ వంకాయల కోసమే వచ్చాను. పదండి, కనకాంబరం పూలు కోసిన కొద్దికి కోసిన కొద్దికి కనకాంబరం పూలు ఎంత బాగా వస్తున్నాయో.
ఇక్కడ కూర్చుంటాను.
కోస్తా కనకాంబరం పూలు చూపించండి, ఎంత అందంగా ఉన్నాయండి కనకాంబరాలు. చాలా బాగా పూలు పోస్తున్నాయి. పచ్చిమిరపకాయలు కూడా కోసుకోవాలి ఇవాళ, కొంచెం పండు మిరపకాయలు కోస్తా. గుత్తొంకాయలు కావాలి, కరేపాకు అన్నీ కోసుకెళ్దాం.
అక్కడ కూడా ఉన్నాయి. ఆ చెట్టుని కూడా పండిని కొయ్యాలి. కోస్తా అటు వెళ్ళినప్పుడు కోస్తా. పచ్చిమిరకాయని చేత్తో తుంచమన్నారు. చేత్తో దుంచితే నాకేమవుతుందంటే మొక్క మట్టి తక్కువ కదా మనం, అందుకని నేను కంపల్సరీ నేను కత్తిరితోనే కట్ చేసుకుంటా. గుత్తొంకాయకి అయితే బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది, రెండు వంకాయలు ఉన్నాయి. ఇదిగోండి నేను స్ప్రే చేశాను కదా, స్ప్రే చేస్తే ఇట్లా చిగుర్లు వస్తాయి మంచిగా, మైక్రోన్యూట్రియంట్స్ తగ్గితాయి. ఇదిగోండి ఈ ముళ్ళ వంకాయ గ్రీన్ అయింది.
ఇక ఇక్కడ ఒకటి ఉంది.
వంకాయ గుత్తి వంకాయలకు చాలా ఉన్నాయి. అది ఉంచేస్తాలేండి, చిన్నగా ఉంది.
ఇది పైన
ఇదిగోండి ఎక్కడుంది ఇంకా వంకాయలు? గుత్తి వంకాయ కోసం వచ్చాను నేను, చెప్పాగా బంధువులు వచ్చారని.
బెండకాయ బెండకాయలు
ఈ బెండకాయలు చిన్నవి, ఈ చిన్నవి కోసుకుందాం, పప్పుచారులోకి వచ్చేస్తాయి. గుత్త వంకాయలు అయిపోయినాయి, ఇన్ని వచ్చినాయి. మళ్ళీ ముప్పావు కిలో వచ్చినాయి. కాకరకాయలు మొన్న కూర వండేసా ఫ్రై, అసలు ఏం బాగుందంటే లేండి,
మళ్ళీ మళ్ళీ మొగ్గలు వస్తాయి.
ఆకుల్లో కలిసిపోయింది ఈ వంకాయ. ఎంత బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. బీరకాయలు ఇంకో రోజుకి వస్తాయి రైట్. ఈ బీరకాయ దాస్తే పోతున్నాం కనపడకుండా. ఇదిగోండి బీరకాయ దాస్తున్నా బీరకాయలు. ఏమండి కోతులు రావా అని అడిగారు, కోతులు వచ్చినాయి అండి. ఇగో చిక్కుడుకాయలు కాసినాయి, చిక్కుడుకాయలు కూడా. బీరకాయ,
మూడు
దొండకాయలు ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. ఇంట్లో కాసిన ఉన్నాయి మొన్న కోసినాయి, ఎదుగుతాను. దొండకాయ కొయ్యాలంటే ఒక పెద్ద ఇదిగోండి యజ్ఞం అయిపోతుంది మాకు. ఈ చిన్న పందిరే రైతులు మనకి నిలువు పందిరి అయితే అడ్డం ఇట్లా వేసుకుంటే ఏమవుతుందంటే మనకు కనపడతాయి. ఇదేమో అన్నీ పాకేస్తాయి.
పండు దొండకాయలు పండిపోయినాయి కదా.
ఏ ఇదిగోండి చూసుకోలేదు, ఏమో కనపడతలేదు మాకు. ఇగో పిల్లులు తిరుగుతున్నాయిగా, పిల్లులు ఏంటండి బాబు అట్ట తింటున్నాయి అసలు.
ఇదిగోండి పైన కనపడ్డ దొండకాయలు అయితే కనపడుతున్నాయి. ఇక్కడ ఒక దొండకాయ పండిపోయింది. ఇదిగో బీరకాయ, బీరకాయ ఇంకో రోజుకి వస్తా. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఎతికితే దొరుకుతాయి మనకి. ఇయ్యే ఇంట్లో నాలుగు ఉన్నాయి. ఈ పండు మిరగాయలు కూడా కోసేసుకుంటానండి. కొంచెం తోటకూర ఉంది, కోసుకొచ్చేస్తా. తోటకూర తోటకూర ఇంకో రోజు కోస్తాలేండి. ఆకుకూరలు కూడా ఎక్కువైనాయి. తెల్లనేరేడు ఈ చెట్టు ఇటురండి ఇటురండి. ఈ తెల్లనేరేడు చెట్టు అసలు ఎన్ని కాయలు కింద రాలిపోయినాయి అంటే చూసుకోలే మేము. కుండీలో పండి అసలు ఎంత తీగ ఉన్నాయంటే అంత తీగ ఉన్నాయి తెల్లనేరేడు. తెల్లనేరేడే బాగుంది తినడానికి మట్టుకి. ఇదిగోండి యాపిల్కాయ పెద్దది అవుతుంది, యాపిల్కాయ పెద్దదయింది మామిడి చెట్టు మీద. ఇదిగోండి ఇక్కడ నాలుగు నిలబడ్డాయి ఈ యాపిల్ కాయలు. నాలుగు ఒకటి ఆరు, అక్కడ రెండు నిలబడ్డాయి. పువ్వులు అయితే వచ్చినాయి కానీ దీన్ని నిలబడలా, ఇక్కడ నిలబడలా, ఇక్కడ నిలబడలా, అక్కడ ఒకటి రెండు ఉన్నాయి చూడాలి. అవి కూడా మరి నిలబ రెండు ఉన్నాయండి, ఎనిమిది కాయలు నిలబడ్డాయి. గుత్తొంకాయ వండుకుని మీకు గుత్తొంకాయ చూపిస్తా. బుడం దోసకాయలు చూపిస్తున్నారు రండి. ఇదిగో బుడం దోసకాయ అంటే ఇదిగోండి ఇక్కడ ఉంది ఒకటి. ఇదిగోండి ఇప్పుడే అంకుల్ చూపించారు బుడం దోసకాయ. ఇట్లాగే రండి ఇంకో దోసకాయ చూపిస్తారు అంకులే. ఇవన్నీ అంకులే ఎత్తుతున్నారు, నాకు కనపడతల్లా. ఇదిగోండి బుడం దోసకాయలు, ఇదిగోండి ఎంత బాగుందో చూడండి బుడం దోసకాయ. గుత్తి వంకాయ కూర కోసం వంకాయల కోసం వచ్చి ములక్కాయలు వంకాయలు కోసుకున్నా, కరేపాకు మర్చిపోయా, పచ్చిమిరపకాయలు కోసుకున్నా. ఒక్క నిమిషం కరేపాకు కూడా కోసుకుందామండి, నాకు మళ్ళీ రాను. ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ ప్రూన్ చేసేయాలి. ఇట్లా ఇట్లా చేసేసాం అనుకోండి మళ్ళీ ఇక్కడ నుంచి చిగురు వస్తాయి. ఈ రెండు గ్రో బ్యాగుల్లో కరేపాకే ఎక్కువ వాడుతున్నాం. ఇదిగోండి చాలా హ్యాపీగా ఉంటుంది, మంచి వాసన కరేపాకు అయితే అసలు.
చూశారుగా చూశారుగా ఈరోజు చేసిన హార్వెస్ట్. వాటర్ లిల్లీస్ చూడండి ఎంత బాగున్నాయంటే రెండు రెండు పూసినాయి ఈరోజు, భలే పూస్తున్నాయి మనకి. ఇక్కడ ఎండ మంచిగా అయింది, అసలు చక్కగా ఎంత పైనుంచి చూడండి, ఈ లోపల ఈ కలర్ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంటుంది లోపల, పైనుంచి బాగుంటుంది. ఎండలు బాగా వేస్తున్నాయండి, ఎక్కువ నీళ్ళు తాగండి, ఎండలో తిరగమాకండి, అది మట్టికి చెబుతున్నా. వడదెబ్బ అసలు అమ్మో, నేను లాస్ట్ ఇయర్ చూశాను అంకుల్కి ఎంత పెద్ద వడదెబ్బ తగిలిందో. ఇదిగోండి ఇది కోసి చూపిస్తున్నా, ఇంతవరకు ఎరక్కొట్టాను కదా, ఎంత ఎంత లేతగా ఉంటుందో చూద్దురు కానీ మీరు మొత్తం ఇట్లా కొంచెం తీసుకుంటాను నేను. ఇదిగోండి ఇక్కడి నుంచి కోస్తున్నా చూడండి. అసలు ఈ ములక్కాయ హైలైట్ ములక్కాయ అసలు. ఇదిగోండి విత్తనం దగ్గర కోసినా కూడా ఎంత లేతగా ఉందో చూడండి, ఎంత లేతగా ఉందో, ఇంకా లావు అవుతుంది, ఎంత బాగుందో చూడండి. మేము కంపల్సరీ ఇట్లా పీస్ తీస్తాను నేను. ఇక అసలు ములక్కాయ కూర అసలు ఎన్ని రకాలుగా వండొచ్చు అన్ని రకాలు వండేస్తున్నాను నేను, ఎందుకంటే ములక్కాయ మంచిది. ఈ ములక్కాయతో ఏం వండాలో ఆలోచిస్తా. కోడిగుడ్డు పులుసు మొన్న వేసాగా, అసలు సూపర్గా ఉంది కోడిగుడ్డు పులుసు, అంకుల్ ఇష్టం. ఫస్ట్ అయితే గుత్తొంకాయ వండుతా వాళ్ళ. కొంచెం బయట పనులు ఉన్నాయి, తమ్ముడు వాళ్ళు వచ్చారు కదా, కొంచెం పనులు ఉన్నాయి, వెళ్దాం అక్క అంటే సరే అన్న. ఎంత బాగుందో చూడండి, ఒక్క కాయ ఉంటే కూరకు వచ్చేసింది. రెండు ఉల్లిపాయలు వేసుకున్నామంటే కూర అయిపోతుంది, అంతే కదండి. మీకు ఊరికే ఇలా అయినా చాలామంది పెంచుతున్నారు, నాకు అదే సంతోషం. చూసారా ఎన్ని వచ్చినాయి, ఒక్క ములక్కాయకి ఎన్ని మొక్కలు వచ్చినాయి చూడండి. అసలు ఈ కూర ఏం కూర వండాలో కూడా నాకు అర్థం కావట్లేదు, ఇదంత టేస్ట్ ఉంటుంది. చూస్తా అంకుల్ని అడిగి. ఈ రెండునేమో సాంబార్లో వేసేస్తా, బెండకాయలు ఉన్నాయిగా నాలుగు బెండకాయలు ఇది కలిపి సాంబార్ వేసేస్తా. హ్యాపీ కదండి. గుత్తొంకాయ వండుదాం అనుకుని టైం అయిపోయింది వండుతానికి ఫస్ట్, అందుకని ఇవాళ వంకాయ ఇగురు వేసేసుకుంటున్నామండి. వంకాయ ఇగురు చూసారండి, వంకాయ ఫ్రై అయిపోయింది. మన మిద్ది మీద వంకాయలు ఇంత ఫాస్ట్గా ఇగురైపోయింది. మన మిద్ది మీద వంకాయలతో ఫ్రై చేశాను. గుత్తి వంకాయ కూర వండుదాం అనుకున్నాను, లేట్ అయిపోయింది, బయటికి వెళ్ళాలి, అందుకని వంకాయలు ఉన్నాయి కదా అని ఫ్రై చేసేసాను ఈరోజు. చాలా ఈజీ సింపుల్ కూర, ఇనప మూకుడులో వండాను అండి.
సింపుల్, ఉప్పు కారం పసుపు అంతే. చూశారుగా ఈరోజు చేసిన హార్వెస్ట్. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.